హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని అయితే ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఇంకా అయితే ఈరోజు అయితే కనుక తులసమ్మ పూజ చేసుకుందాం అనేసి అని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే ముందుగా అయితే కనుక సాయంత్రము ముందుగా అయితే కనుక వాకిలి కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. గుమ్మానికి వచ్చేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే అది నేనైతే వీడియో తీయలేదు. ఇంకా ఇప్పుడైతే కనుక ఇంకా అక్కడ పసుపుతో అలికేసి పద్మం ముగ్గు అయితే వేశాను. శంకు చక్రాలు కూడా వేసాను అనమాట. ఇంకా ఇప్పుడు తులసమ్మకైతే కనుక పసుపు రాసుకునేసి కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. కుంకుమ బొట్లు నేనైతే కనుక గౌరమ్మ బొట్టులాగా అయితే పెడతాను అనమాట తులసమ్మకి. ఇంకా చూడండి అలా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా దీపాలు, ఉసిరికాయలు తెచ్చుకున్నాను. ఉసిరికాయలు తెచ్చుకున్నప్పుడు అయితే కనుక ఇంకా ఉసిరి కొమ్మ ఎట్లా చేయాలి లేదు అనేసి అని అనుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఉసిరికాయలకు వెళ్ళినప్పుడు అక్కడైతే ఉసిరి కొమ్మలు అయితే ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇంకా అక్కడే ఉసిరి కొమ్మలు తెచ్చి తులసమ్మ దగ్గర అయితే పెట్టుకునేసాను అనమాట. ఇంకా ఐదు ఉసిరికాయలతో అయితే కనుక ఐదు ఒత్తులు పెట్టేశాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే కనుక పెద్ద దీపం అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తెచ్చుకునేసి ఇంకా నైవేద్యానికి వచ్చేసి వడపప్పు పానకం అయితే పెట్టుకున్నాను, పండ్లు పెట్టుకున్నాను అనమాట. ఇంకైతే కనుక ఇది అండి, ఇలా అయితే నేనైతే చేసుకున్నాను పూజ ఈరోజు. ఇలాగ ఒత్తులన్నీ వెలిగించేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టుకున్నాను ఈరోజు నేను. నాకైతే చాలా మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది ఈరోజు పూజ చేసుకుంటే. నేనైతే ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదన్నమాట, ఈరోజే ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నాను. నాకు ఎప్పుడు తులసమ్మ పూజ చేసుకుందాం అనుకున్నా కూడా ఏదో ఒకటైతే కనుక కొంచెం ఇబ్బంది అయితే వచ్చేదన్నమాట. బట్టలు ఎక్కువ ఉండడము కుట్టడానికి, లేదంటే నాకే వీలు కాకనో ఏదో ఒకటి జరుగుతూ అనమాట. అందువల్ల అయితే ఈసారి అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ఎలాగైనా సరే అని ఓపిక చేసుకునేసి చేసుకుందాము అనేసి అని ఇంకా అయితే కనుక తులసమ్మ పూజ అయితే బాగా చేసుకున్నానండి. ఇంకా నాకైతే కనుక బయట అయితే కనుక పూజ చేసుకోనికి కూర్చునే దానికైతే ఉండదు. అందువల్ల అయితే కనుక నేను లోపల తెచ్చి పెట్టేసి పూజ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది నా పూజ విధానం అయితే బాగుందా? చూసారా ఎలా ఉందో? మీకు అందరికీ బాగా నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి అందరూ. ఇంకా మీరందరూ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ పూజా విధానం మీ ఇళ్ళల్లో ఎలా ఉందో నాకు తెలియదు. ఇంకైతే ఇప్పుడు టెంకాయ అయితే కొట్టుకుంటున్నాను చూడండి. టెంకాయ కొట్టుకునేసి ఇంకా ధూపం అయితే వేసుకుంటాను, మొక్కుకుంటున్నాను అనమాట.
టెంకాయ కొట్టేటప్పుడు మొక్కుకునేసి అయితే కొడతారు కదా అందరూ అని. ఇంకైతే కనుక ఇప్పుడు టెంకాయ కొట్టుకుంటున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా ధూపం అయితే వేసుకుంటాను. ఇది అండి నా నా ఈరోజు తులసమ్మ పూజా విధానం అన్నమాట. మీ అందరికీ నచ్చితే కనుక నాకైతే కనుక సపోర్ట్ చేయండి అందరూ. మీ అందరి పని మీ మీ ఇళ్ళల్లో అయితే కనుక అందరూ పూజలు అయితే చేసుకునేసారా? తులసమ్మ పూజ ఎంతమంది చేసుకున్నారు ఫ్రెండ్స్, ఎలా చేసుకున్నారు? ఇంకా మీరందరూ కూడా పెడతారు కదా, నేనైతే ఖచ్చితంగా అయితే చూస్తాను అనమాట. ఇంకా దేవుని దగ్గర కూడా దీపం పెట్టుకునేసేసి అయితే వచ్చేసాను అనమాట. ఇది అండి. ఇంకా ఇప్పటికైతే కనుక నా పూజ అయితే ఇలా అయితే జరుగుతుందన్నమాట. నాకైతే ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుందన్నమాట. హాయిగా ఇలా పూజలు చేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నాకు హడావిడి అయితే లేదు, చాలా బాగా అయితే చేసుకున్నాను అనమాట నేను. చూసారు కదా, ఇలా అయితే చేసుకున్నా నేను పూజ. మీ అందరూ ఏమంటారు ఫ్రెండ్స్, బాగుందంటారా లేదంటారా, నచ్చిందా నచ్చలేదో చెప్పండి, కామెంట్ పెట్టండి అందరూ. ఇంకైతే నేనైతే ఈరోజు తులసమ్మ చెట్టుకు గాజులు కూడా వేసేసానండి. గాజులు నేను ఇన్ని రోజులు వేయలేదు, ఈరోజు అదే పనిగా తెచ్చి గాజులు కూడా వేశాను. ఇంకైతే కనుక హారతి కూడా ఇచ్చుకునేసాను అనమాట. ఇంకా కొంచెం సేపు వచ్చేసి మళ్ళా అక్షింతలతో పూజ చేసుకున్నాను. ఇంకా కం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదే అండి నా పూజా విధానం ఈరోజు. మీ అందరూ ఎలా అనిపించిందో చెప్పండి. మీ అందరికీ నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి అందరు ఫ్రెండ్స్.
మళ్ళా ఒకసారి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను.